జగన్మోహన్ రెడ్డి గారి పాలన అనేది ఈ ఐదేళ్ళు అప్పుడే అయిపోయినాయా అన్నట్టుగా ఉంది పాలన సార్. ఇంకొంచెం ఇంకొక అంటే ఏదో ఆషామాషాగా నేను మొన్నగాక నిన్నే సీఎం గారు అయినట్టు ఉంది మాకు పాలన అనేది. అప్పుడే అయిపోయిందా అనేది పాలన మాకు అలా ఉంది. ఎందుకంటే జగన్ చేపట్టిన స్కీముల గురించి, పథకాల గురించి పుట్టిన పిల్లోడు కానించి చనిపోయే అవ్వాతాతల దాకా ప్రతి స్కీము ఒక అంటే వాళ్ళ అర్హత కలిగిన స్కీములు అన్నీ వాళ్ళకి ఇంట్లో జగన్ గారి వల్ల చాలా లబ్ధి పొందారు సార్. ఈ అంతకుముందు ఈ స్కీములు అనేది అంటే గత ప్రభుత్వంలో ఉన్నారు. గత ప్రభుత్వ నాయకుల వల్ల మాకు ఈ పలానా స్కీములు ఉన్నాయి, పలానా ఎస్సీ ఎస్టీ బీసీలు వాళ్ళకి కులాలకి అనే ఆ స్కీమ్ గురించి మాకు తెలిసేది కాదు సార్. ఇప్పుడు ప్రతి స్కీమ్ గురించి మీరు అర్హత పొందుతున్నారా లేదా అనేది ప్రతి వాలంటీర్ ప్రతి ప్రతి ఒక్క చిన్న విషయం వచ్చేసి వాలంటీర్ ద్వారా మాకు తెలియపరుచుకుంటున్నాము. ఆ వాలంటీర్ దగ్గర మేము ఆ స్కీమ్ అనేది అప్లికేషన్ పెట్టుకొని ఆ స్కీమ్ ద్వారా లబ్ధి పొందుతున్నాం సార్. స్కూళ్ళు స్కూల్ పిల్లలకి నాడు నేడు కార్యక్రమం పెట్టారు సార్. ఒకప్పుడు స్కూళ్ళు గోడలు పడిపోయే విధంగా ఉండేవి. ఇప్పుడు స్కూల్ రూపురేఖలు అనేది మార్చి నొక్కారు. మొత్తం కాన్వెంట్ స్కూల్, ప్రైవేట్ స్కూల్ ఎలా ఉంటాయో గవర్నమెంట్ స్కూల్ కూడా ఇప్పుడు అలాగే ఉండే సార్. కనుక్కోలేకపోతున్నాం అన్నట్టుంది. మళ్ళీ జగనే వస్తాడు. One seventy five one seventy five పక్కా.
మరి ఈ కుట్రలు కుతంత్రాలు చంద్రబాబు నాయుడు పొత్తులతో జిత్తులతో వస్తున్నాడు. మరి జగన్ ఒంటరి వాడిని చేయాలని చెప్పేసి జగన్ని విధ్వంసానికి గురి చేయాలనుకుంటే జగన్కు దేవుడు, ప్రజలు జగన్కు తోడున్నారు. మరి పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేసిన చంద్రబాబు నాయుడుకు పొత్తులు అవసరమా? మరి చంద్రబాబు నాయుడు నేను ఈ పని చేసినాను, ఈ మేలు చేసినాను, నాకు ఓట్లేయండి అని అడిగే ధైర్యము, సత్తా, దమ్ము, ధైర్యము లేని చంద్రబాబు నాయుడు. పవన్ కళ్యాణ్ తీసుకుపోయి చంద్రబాబు నాయుడు కాళ్ళకాడ తాకెట్లు పెట్టిండు కాపులను, పార్టీని తీసుకుపోయి. అది బీజేపీ పొత్తులతో కూడా మళ్ళీ కేంద్రంలో కొంచెం చక్రం తిప్పితే బీజేపీ పొత్తులతో కూడా వస్తున్నాడు చంద్రబాబు నాయుడు. వీళ్ళంతా కరోనా టైంలో ఎక్కడ పోయినరు? ఈ పొత్తులు చిత్తులు వాళ్ళు ఒక ఈటీవీనో జగన్మోహన్ రెడ్డి ఒక ఈటీవీనో ఒక టీవీ ఫైవ్నో ఒక ఆంధ్రజ్యోతినో ఈ నమ్మకాల నమ్ముకున్నది దేవుణ్ణి, ప్రజలు నమ్ముకున్నాడు. అందుకే సింగిల్గా వస్తాడు Jaganmohan Reddy. One seventy five not belong to నూట నలభై నూట యాభై వరకు జగన్మోహన్ రెడ్డి గెలుస్తున్నాడు. వన్స్ మోర్ జగన్ సీఎంగా గెలుస్తాడు. ప్రజలకు నేను ఇదే చెప్పబోయేది, మనకు పిల్లలు ఇంగ్లీష్ మీడియం చదువుకోవాలన్నా, ఆరోగ్యశ్రీ ఉండాలన్నా, పేదలు బతకాలన్నా జగన్మోహన్ రెడ్డి మళ్ళీ ముఖ్యమంత్రిని మనం చేసుకోవాలా. అది చేసుకుంటే మనం ఈ లోకంలో బతకగలుగుతాం భూమి మీద. చంద్రబాబు నాయుడు గెలిస్తే మళ్ళీ వర్షం రాదు, నీళ్ళు తాగడానికి ఉండవు, మళ్ళీ కరువే వస్తుంది. అందుకని దయచేసి ఆంధ్రప్రదేశ్ ప్రజలు మీరు వంచన చేసేటువంటి వాడు మనకు పనికిరాడు, ఎన్నుపోటు వాడు మనకు పనికిరాడు. అది మళ్ళీ ఎన్నుపోటు పడటానికి ఇంకొక పార్టీలు అన్ని పార్టీలు జత కడుతుండు. జెండాలు జత కట్టడమే వాళ్ళ అజెండా. జగను జనాల గుండెలనే గుడి కట్టడమే జగను అజెండా. అందుకే ప్రతి పథకం పేదవాడికి గడప గడపకు పంపిండు, అది జగన్ అజెండా.
నాది పుల్లల చెరువు మండలం, ఎర్రగొండపాలెం నియోజకవర్గం. మా ఎమ్మెల్యే తాటిపర్తి చంద్రశేఖర్ గారు. నేను బీసీ కులానికి చెందిన కుమ్మరతని. జగనన్న చేసే పథకాలన్నీ మాకు బాగా నచ్చినాయి, నవరత్నాలు. మళ్ళీ జగనన్న ఈ రోజు మ్యానుఫ్యాక్చర్లు ఏయో కానీ వదులుతాడు. పెన్షన్లు తెల్లవారికి ఇవ్వటం కానీ చిన్న చిన్న కులాలకి ప్రభుత్వం బాగా చేదోడుంది. అట్లా ఆయనకి ఏ ఇబ్బంది లేదు, మళ్ళీ గెలుస్తాడు. అన్నను మేము దగ్గరుండి ఓట్లేసి గెలిపించుకుంటాం.
మూడు పార్టీలు కాదు కదా, ముప్పై పార్టీలు ఏకమైనా కూడా ఒకప్పుడు ఏకమైన రెండు వేల పద్నాలుగులో అన్ని పార్టీలు ఏకమైనాయి. జగన్ సింగిల్గానే వచ్చాడండి. ఎక్కడ ఎక్కడ భయపడలేదు, ఎక్కడ అనుగు వెనకడుగు వేసేలేదు. ఈ రాష్ట్రానికి దిక్కు చూసి మాత్రం జగన్మోహన్ రెడ్డి. ఈ స్టేట్కి పేదవారి పేదవారి తరపున మాట్లాడేది, పేదవారి తరపున నిలబడేది, పేదవాడి తరపున ఉండేది మాత్రం జగన్మోహన్ రెడ్డి. ఇన్ని సంవత్సరాలు ఎవరండి ఇన్ని సంవత్సరాలు ఇన్ని పథకాలు తీసుకొచ్చి పెట్టింది పేదవాళ్ళకి? ఎస్సీ ఎస్టీలకు ఎవడన్నా సాయం చేశాడా? ఎస్సీ ఎస్టీలకి ఎవడన్నా సహాయం చేశాడా? ఒక్క రూపాయి సహాయం చేయాల. ఒక్క రూపాయి అంటే ఒక్క రూపాయి ఎస్సీ ఎస్టీలకు కానీ పేదవాళ్ళకి కానీ ఎవడో సహాయం చేయాలి. ఒక్క జగన్మోహన్ రెడ్డి అడగకుండా ఇచ్చేసాడు. ప్రతి ఒక్క ఇంటికి పదిహేను వేలు పద్దెనిమిది వేలు ప్రతి ఒక్క ఇంటికి. కరోనా రోజుల ఉదాహరణ తీసుకోనండి మీరు, కరోనా రోజుల్లో ఏ విధంగా సహాయం చేశాడండి జగన్మోహన్ రెడ్డి? ఒక్కరికే సాధ్యం. ఇన్ని పార్టీలు, ఇంతమంది రాజకీయ నాయకులు ఇంతమంది ఇక్కడ ఉన్నారు. ఏ రోజైనా ఇన్ని సంవత్సరాలు డెబ్బై సంవత్సరాలు స్వతంత్రం వచ్చి డెబ్బై సంవత్సరాలు ఏ ఒక్క రోజైనా పేదవాడి గురించి ఒక్కడు మాట్లాడాల, పేదవాడి గురించి ఎట్లా ఉంటున్నాడని ఒక్కడు మాత్రం మాట్లాడాల. ఈ రోజు జగన్మోహన్ రెడ్డి ఐదు సంవత్సరాలు పేదవాడి గురించి కానీ ఒక్క ఒక్క మాట మాట్లాడుతుంటే అందరూ ఏకంగా వచ్చి ఒక ఇది చేస్తున్నాడు, లాస్లో ఉంటున్నది గవర్నమెంట్ పరిపాలన బాగాలేదు ఎవడని చెప్పేది ఎన్ని ఉత్త మాటలు, ఉత్త కథలు, ఎన్ని మాటలు ఎవడు వినటానికి లేదు. పేదవాడు ప్రతి ఒక్కడు జగన్మోహన్ రెడ్డికి ఫ్యాన్ గుర్తుకి కంపల్సరీ ఓటు వేస్తున్నారు. ఓటు వేసి కూడా అత్యంత మెజార్టీతో జగన్మోహన్ రెడ్డిని గెలిపిస్తారని మరీ మరీ చెప్పుకుంటున్నాను. నా తరపున అండి, నేను పది నా చుట్టుపక్కల ఊర్లో మొత్తం తిరిగి తిరిగి ఓటు ఓటేపిస్తా. జగన్మోహన్ రెడ్డి తప్పితే ఎస్సీ ఎస్టీని ఆదుకున్న ఎవడు రాజకీయ నాయకులు లేడు ఇంతవరకు. ఈ డెబ్బై సంవత్సరాల రాజకీయ చరిత్రలో ఇంతవరకు స్వతంత్రం వచ్చి డెబ్బై సంవత్సరాలు డెబ్బై ఆరు సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి తప్ప ఎవరు ఏ రాజకీయ నాయకుడిని ఎస్సీలు ఆదుకున్నాడని చెప్పండి, ఎస్టీలు ఆదుకున్నాడని చెప్పండి. ఎవడు ఒక్క పథకం కూడా ఇచ్చిన ఎవడు పలకరించినాడు కూడా లేడు. ఓకే, నమస్కారం.